జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు రాజ్యం, రైతు రాజ్యం, రైతు రాజ్యం, రైతు రాజ్యం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. Congress party, Congress party, Congress party.
Congress party, Congress party, Congress party.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
సంగారెడ్డి జిల్లాలో రైతు బంధు కార్యక్రమం పిసిసి గారి ఆధ్వర్యంలో సూచన మేరకి ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో చేయడం జరిగింది. మరి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ జై జవాన్ జై కిసాన్ అనే సంకేతంలోనే పోవడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వం అయితే మన ఏం చేసిందో మనందరికీ తెలుసు. మరి ఈరోజు రైతులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. రుణమాఫీ అయ్యింది. అలాగే రైతు బంధువు కూడా జనవరి ఇరవై ఆరో తారీఖు రోజు రైతు భరోసా ఇరవై ఆరో తారీఖు కానీ మరి ఇక్కడ చేసిన సిడిసి చైర్మన్ అనంత కిషన్ గారు, రాష్ట్ర నాయకులు, అలాగే మార్కెట్ చైర్మన్ రామచందర్, అలాగే Kondapur market chairman Kumar, vice chairman, councillor, మరి వివిధ వ్యవస్థలో ఉన్న నాయకులందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే మనకున్న వ్యవధిలో ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా తీసుకెళ్తుందంటే అప్పులు లేని తెలంగాణ చేద్దామనే ఉద్దేశంతో ఒకటి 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 చదువుకుంటూ చేస్తున్నది. గత ప్రభుత్వంలో అప్పులు చేస్తే ఇప్పటి వరకు ఆరు గ్యారెంటీలు కూడా అయిపోయాయి. అప్పుల లేని ప్రభుత్వం కావాలా, అప్పులు చేసే ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన సమయం ఉంది. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. తప్పకుండా ఇచ్చిన గ్యారెంటీలు అన్నీ కూడా సక్రమంగా ప్రజలకు అందే విధంగా మరి చేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు, మన కేంద్ర మంత్రులు అందరూ కూడా దీనికి సహకరించి మరి ఈరోజు రైతు భరోసా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజల ఏదన్నా వేరే పార్టీలు కానీ ప్రతిపక్షాలు అంటే ఊరుకునేది లేదు. చేస్తున్నాం కాబట్టి ఇంకా అంటున్నారు, అనడం కాదు, చేతగాకనే ఈరోజు ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి రై- ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రు, ఎన్నుకున్నారు. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజల కోసమే ముందు ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యావత్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతన్నలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, హృదయపూర్వక ధన్యవాద నమస్కారాలు తెలియపరుస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ గడిచిన సంవత్సరం కాలం నుంచి ఆరు పథకాలలో అన్ని ప్ర అన్ని పథకాలు ప్రవేశపెట్టుకుంటూ ఈరోజు ఇరవై ఆరు జనవరి నాడు రైతు భరోసా పన్నెండు వేల భరోసాతో ఇచ్చుకుంటూ తెలంగాణ దేశంలో ఇంతకుముందు ఏ ప్రభుత్వం చేయనన్ని పథకాలు ప్రవేశపెట్టి రైతులను సంతోషపెట్టి ఇరవై ఆరు జనవరి నాడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పథ పథకాన్ని నాంది పలుకుతున్నాడు. కాబట్టి కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని నిల నిలబెట్టుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారము ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మా నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో సంగారెడ్డి మా నాయకుడు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వర్కింగ్
సంగారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన మా జిల్లా అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసిందో, క్యాబినెట్ నిర్ణయం తీసుకుందో, జనవరి ఇరవై తారీఖు నుంచి రైతుల ఖాతాలలో పన్నెండు వేల రూపాయలు ఏదైతే వేస్తామని చెప్పి చెప్పిందో ఆ నిర్ణయాన్ని హర్షిస్తూ సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన రైతులు, నాయకులము అందరం కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. రైతులకు చాలా మంచి శుభవార్త చెప్పినందుకు మా సంగారెడ్డి నియోజకవర్గ రైతుల పక్షాన, నాయకుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా రైతులకు రై ఈ భరోసా ఈ పన్నెండు వేల రూపాయలతోని ఇంకా వ్యవసాయంలో తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందో ఆ ఆలోచనలో భాగంగానే వీళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. నిజంగా రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేమందరం కూడా రైతుల వెంబడి ఉంటాం. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వంద శాతం rising rising in number one state తెలంగాణగా ఏదైతే లోగో రిలీజ్ చేసి నిజంగా ఆ దిశగా ప్రయాణం చేస్తుంది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో శాంతంగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. కాబట్టి మా రాష్ట్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.